హలో అందరికీ, welcome to my channel Crazy Thoughts with Valli. మా చిట్టి తల్లి పుట్టి అప్పుడే త్రీ మంత్స్ అయిపోయాయి. నేను మా ఇంటికి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అప్పుడే ఫైవ్ మంత్స్ అయిపోతుంది. ఆనవాయి ప్రకారం మూడో నెలలో కానీ ఐదో నెలలో కానీ గడప దాటిస్తారు. సో మా ఇంటికి పంపించాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. మా దాంట్లో అంటే అమ్మ వాళ్ళ సైడ్ చలివిలు పెట్టి పంపిస్తారనమాట. యూట్యూబ్ పుణ్యమా అని చాలా బాగా కుదిరింది చలిమిడైతే. ఎక్కువ తినం కాబట్టి చాలా కొంచెమే చేసి పంపించమ్మా అని చెప్పేసి అన్నాను. సో ఇంకా మా బుజ్జిదాంది లగేజ్ ఏమేమి సర్దుతున్నానో చూద్దాం రండి. నా షార్ట్స్లో డైపర్ బ్యాగ్ రివ్యూ ఇచ్చాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you thank you thank you so much మీ అందరికీ. డైపర్స్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇంకా వెట్ వైప్స్. ముందు బుజ్జిదాని మెడిసిన్స్ కూడా పెడుతున్నాను అనమాట. ఒకటి పారాసెటమాల్, కోలికెయిడ్, విటమిన్ డి త్రీ, ఇంకా నాజిల్ డ్రాప్స్, గ్రైప్ వాటర్, ఇంకా ఒక ఉగ్గు గిన్నె. నెక్స్ట్ అయితే body cream, powders, rash cream. మేము మా ఇంటికి వెళ్ళేది ఒక త్రీ డేస్ కోసం అయితే నేను పెట్టే బట్టల జతలు పది. ఎందుకంటే ఎప్పుడు ఏం అవసరం వస్తుందో తెలియదు కదా, స్పేర్ ఉంచుకుంటే బెటర్ అని నా అభిప్రాయం. సాక్సెస్ ఇంకా మిటన్స్ పెట్టుకుంటున్నాను. బేసిక్గా మా బేబీ హీట్ బాడీ అనమాట. చలికాలంలో కూడా బుజ్జిదానికి చెమటలు పడుతూ ఉంటాయి. అదేంటో నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం నాకు అలానే అనిపించింది. ఇంకా అవి ఆ గుడ్ టు గో అనమాట. ఆల్మోస్ట్ అంతా ఈ బ్యాగ్లోనే సెట్ అయిపోయాయి. ఇంకా వేరే వెతికే పని ఏది లేదు. నేనైతే వేసుకుని చూస్తున్నా ఎలా ఉందో వెయిట్ అని, పర్వాలేదు బాగానే ఉంది. నెక్స్ట్ ఈ క్యారియర్ అనమాట. ఇది టూ ఇన్ వన్గా వాడుతున్నాం మేము. ఒకటి క్యారీ చేయడానికి, ఇంకొకటి బెడ్లా వాడుతున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అన్నీ సర్దేసుకున్నాము. వెళ్ళేటప్పుడు పంపించడానికి స్వీట్స్, అరటిపళ్ళు, చలిమిడి ఇవన్నీ పెట్టేసిందమ్మ. తర్వాత చీర కొంగుకైతే అమ్మ పసుపు కుంకుమ ఈ రెండు కలిపేసి లాస్ట్లో కడుతుందన్నమాట. అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా కట్టాలంట. సో అలా కట్టేసిన తర్వాత కాళ్ళకి పసుపు రాసేసింది. కాళ్ళకి పసుపు అయిపోయాక ఇద్దరం బొట్లు పెట్టుకున్నాము. నన్ను మా ఇంటికి తీసుకెళ్ళడానికి మా తోటి కోడలు ఇంకా మా వదిన ఇద్దరు వచ్చారు. ఫస్ట్ వచ్చింది మా తోటి కోడలు, ఇంకా నెక్స్ట్ వచ్చింది మా వదిన అనమాట. ఇంకా వెళ్ళిపోదామా, లేట్ అవుతోంది, ముహూర్తం దాటిపోతుందని చెప్పేసి అంటే కాసేపట్లో కూర్చుని ఇంకా మేము బయలుదేరిపోయాము. మా బుజ్జిదైతే క్యారియర్లో ప్యాక్ అయిపోయింది మొత్తం. ఇంకా నేను అప్పుడే ఇంకా గడప దాటి నా లగేజ్ ఏదైతే సర్దుకున్నానో అవన్నీ, నాదైతే ఒకే ఒక్క, నాకు తెలిసి రెండు జతలు సర్దుకున్నట్టున్నాను అంతే. తర్వాత నాన్నగారు లగేజ్ అది తీసుకుని కిందకి వచ్చేసారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటి అంటే తొవ్వ దాటించడం అంటారనమాట. సో అయితే వదిన ఏం చేస్తున్నారంటే మట్టి తీసుకుని ఒక ఐదు గడపల కింద అలా రోడ్ మొత్తం ఒక ఐదు గడపల కింద పోసారు.
ఒక్కో తొవ్వ నేను పాపతో దాటాలి. సో నా పురిటి స్నానం అప్పుడు ఒక పూజ చేశాను. అప్పుడు ఐదు రాళ్ళు పెట్టి పూజ చేశారనమాట. అవే ఐదు రాళ్ళు దాచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ తొవ్వ మీద పెట్టి వాటికి పసుపు కుంకుమ పెట్టి దాని మీద నుండి దాటాలి. అంటే ఇంట్లో గడప దాటుతాం కదా, అంటే పసుపు కుంకుమ అవన్నీ పెట్టి అలా అన్నమాట. సో వదిన అయితే ప్రాసెస్ చేస్తున్నారు. అలా దాటిన తర్వాత మళ్ళీ వెనక్కి చూడకూడదంట. ఇంకా నేను ఒక్కొక్క తొవ్వ దాటుతూ వెళ్తున్నాను. మా బుజ్జిదైతే బజ్జుని పోయింది. నాకు మళ్ళీ నా పెళ్లి రోజులు గుర్తొచ్చాయి, ఎందుకంటే అదే గుమ్మం దగ్గర ఏడుస్తూ వెళ్ళానన్నమాట. అలా అన్నీ అయిపోయాక ఇంటి దగ్గర ఇంకో సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంది. అది మా శ్రీవారు మా బుజ్జి దానికోసం చేశారు. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇంతకీ ఎలా ఉంది వీడియో? మీకు కూడా నాలాగే అనిపించిందా? మీ పుట్టింటితో జ్ఞాపకాలు గుర్తొచ్చాయా? ప్రతి ఆడపిల్లకి పెళ్ళయ్యాక చాలా మారుతూ ఉంటాయి. పెళ్ళి అయ్యే వరకు ఇది నా ఇల్లు అని అంటూ ఉంటాము. పెళ్ళైపోయాక అమ్మ వాళ్ళ ఇల్లు అంటూ ఉంటాము. ఏమంటారు మీరు? అంతే కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.